తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కార్పొరేషన్ విధి విధానాలు ఖరారు చేసి కార్పొరేషన్ కు నిధులు మంజూరు చేయాలని కోరుతూ rajannasiricilla జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బొప్ప దేవయ్య ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బొప్ప దేవయ్య మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం సంతోషకరమని, దీనికి మున్నూరు కాపు సామాజిక వర్గమంతా కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటుందని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం వెంటనే కార్పొరేషన్ విధి విధానాలతో పాటు నిధులు కేటాయించాలని, అలా చేస్తే రైతులకు విద్యార్థులకు మేలు చేసిన వారు అవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పోంచెట్టి శంకర్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ.